Nellore నగరంలోని స్థానిక చిన్న బజార్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సయ్యద్ హక్కుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పీఠాధిపతులు సాదత్ ముషాయక్ వెల్ఫేర్ కమిటీ నిర్వహణలో అమెరికాలోని సంస్థ nellore కు చెందిన సయ్యద్ సమీ హుస్సేనిని గౌరవ డాక్టర్తో సన్మానించిన సందర్భంగా సయ్యద్ సమీ హుస్సేనిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సమీ మాట్లాడుతూ భారతదేశ లౌకిక రాజ్యంలో అన్ని మతాల వారు స్వేచ్ఛగా జీవించవచ్చని, 1991 సంవత్సరం భారతదేశ పార్లమెంట్ ఆమోదించిన అన్ని మతాలను గౌరవించాలి అనే చట్టాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలని, సయ్యద్ హక్కుల ఐక్యవేదికతో కలిసి అన్ని మతాల వారిని కలుపుకొని ఒక మహోన్నత కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కేఎస్ఎస్ బాబా సాహెబ్ బందా నవాజ్, హుస్సేని సాహెబ్, ఫయాజ్ రజ్వీ, సర్తాజ్ హుస్సేని, యూసఫ్ హుస్సేని, సాలార్ హుస్సేని, రియాజ్ హుస్సేని, సయ్యద్ హక్కుల ఐక్యవేదిక సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సాదాత్ మషాయిక్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సయ్యద్ హక్కుల వేదిక తరఫున మన బాబా బందా నవాజ్ గారు, సయ్యద్ సాలార్ గారు, అదేవిధంగా మన హుసేని గారు, ఇక్కడ ఉన్న మా సోదరులు మిత్రులందరూ కూడా ఈరోజు నన్ను సన్మానించడం జీవితంలో ఒక మరుపురాని ఘటనగా నేను భావిస్తున్నాను. భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ప్రజా సమస్యల మీద సేవ చేస్తారో, ఎవరైతే ప్రజల కష్టాల్లో తమ కష్టంగా భావించి ముందుకు వచ్చి వాళ్ళని ఆదుకుంటారో అటువంటి వ్యక్తులకందరూ కూడా ఆ భగవంతుడు, ఆ సర్వేశ్వరుడు మంచి గౌరవం, ఉన్నతమైన స్థానం కల్పించాలని కూడా నేను అల్లా దగ్గర దువా చేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే కరోనా కష్టకాలంలో, అదేవిధంగా కరోనా లేనప్పుడు కూడా ప్రజలు ఇబ్బంది పడుతుంటే మనమందరం కూడా చేస్తున్న సేవకు ప్రతిఫలంగా అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నాకు కమ్యూనల్ హార్మనీ, అదేవిధంగా ఏదైతే సోషల్ మనం వర్క్ చేస్తున్నామో దాని మీద అధ్యయనం చేసి నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఆ గౌరవ డాక్టరేట్ అనేది ఇంకా నాలో బాధ్యతను ఇంకా పెంచింది. మేము ఒకటే అనుకుంటున్నాం, ఏదైతే ఈ సయ్యద్ హక్కుల కమిటీ ఉందో వాళ్ళ తరఫున మేమందరం కూడా రాబోయే రోజుల్లో సర్వమత సమానత్వం కోసం, అదేవిధంగా భారతదేశంలో ఉన్న లౌకికవాదాన్ని కాపాడడం కోసం ఒక కార్యాచరణను రూపొందించాలని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ భారతదేశం ఎవ్వరు కూడా ఏదో గిఫ్ట్లో తీసుకొని వచ్చింది కాదు. ఈ భారతదేశ స్వాతంత్రం సాధించుకోవడానికి అఖండ భారతదేశంలో ఉన్న అందరూ కూడా కలిసి పోరాటాలు చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు రాజకీయ కుర్చీ కోసం జరిగిన పోరాటంలో అఖండ భారతదేశాన్ని ముక్కలు చెక్కలు చేసేసి వెళ్ళిపోయినారు బ్రిటిష్ వాళ్ళు. ఆ రోజు స్వాతంత్రం రాకముందు దాకా 1947 ఆగస్ట్ 14వ తేదీ దాకా మన భారతదేశం అఖండ భారతదేశం లాగుండింది. ఆగస్టు 15వ తేదీ ఏం చేశారంటే ఇండియా పాకిస్తాన్ అని రెండు ముక్కలు చేసేశారు. భారతదేశానికి రెండు ముక్కలు చేసినప్పుడు భారతదేశంలో ఉన్న ముస్లింలకు, అఖండ భారతదేశంలో ఉన్న ముస్లింలకు ఒక అవకాశం ఇచ్చినారు. ఎవరైతే మతోన్మాద పాకిస్తాన్ ఏదైతే ఇస్లామిక్ పాకిస్తాన్ అని పిలువబడుతుందో అక్కడికి వెళ్ళాలనుకున్న ముస్లింలు వెళ్ళిపోవచ్చు, లేదా సెక్యులర్ దేశమైన భారతదేశంలో ఉండాలనుకున్న ముస్లింలు ఇక్కడ ఉండిపోవచ్చు అని చెప్పి మా పూర్వీకుల దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఆ రెండు ఆప్షన్లు ఉన్నప్పుడు మా పూర్వీకులు ఒకే ఒక మాట చెప్పారు, ఈ తల్లి ఒడిలో పుట్టినాము, ఈ తల్లి చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో అన్నదమ్ముల అనురాగం ఉంది. ఇక్కడ హిందూ, ముస్లిం, దళితులు, క్రైస్తవులు అనే భేదాభిప్రాయాలు లేకుండా మేమందరం కూడా ఒక తల్లి పేగులో పుట్టకపోయినా కానీ భరతమాత ఒడిలో పుట్టిన బిడ్డల్లాగా అందరం కూడా ఒకరి సుఖ సంతోషాల్లో ఒకరి కష్ట నష్టాల్లో కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇటువంటి సాంప్రదాయాన్ని వదులుకొని మేము పాకిస్తాన్కి రాము, ఈ గడ్డ మీదనే ఉంటామని చెప్పిన వీరుల సంతతి మేము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపుతో ఒక తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం ఏంటంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఏ మత సంస్థలు ఉన్నాయో ఆ దర్గాలు కానీ, టెంపుల్ కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ స్థితిలో ఉన్నాయో దాన్ని అదే స్థితిలో కొనసాగించాలా. దాని మీద ఎవరు కూడా అది మాది ఇది మీది అని వాదనలు కానివ్వండి, కేసులు కానివ్వండి వేసుకోవడానికి లేదని భారత రాజ్యాంగంలోనే రాసేసినారు. దాన్ని బలపరుస్తూ 1991లో మళ్ళీ భారతదేశంలో ఉన్న పార్లమెంట్ ఉభయ సభల్లో ఏదైతే 1947 యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని యథాస్థితిలో కొనసాగించాలా. ఎవరు కూడా ఎవరి మత సంస్థల మీద వాళ్ళు ఈ విధంగా తీర్మానాలు చేసుకొని అది మాది ఇది మీది అనే భావన భేదాభిప్రాయాలు తీసుకొని రాకూడదని చెప్పి మళ్ళీ 1991లో చేసినారు. అయితే ప్రశాంతంగా జీవిస్తున్న ఈ భారతదేశంలో, ప్రశాంతంగా అన్న తమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్న ఈ భారతదేశంలో ఈ మతోన్మాదాన్ని రెచ్చగొట్టే కొంతమంది అనవసరంగా అన్యాయంగా దేశం ఏ విధంగా అభివృద్ధి చేయాలా, దేశాన్ని ఏ విధంగా సస్యశ్యామలం చేయాలా, ఇక్కడ ఉన్న యువతరానికి ఉపాధి ఎలాగ కలిగించాలా, దేశంలో వనరులను ఎలాగ తీసుకొని రావాలా, ఇక్కడ ఉన్న ఖనిజ సంపదని ఏం చెయ్యాలా, ఈ దేశానికి ప్రపంచంలో అగ్రస్థానంలో ఏ విధంగా నిలబెట్టాలా, 2-3 కోట్ల మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఏ విధంగా ఇవ్వాలనేసి వదిలేసి ఈరోజు మళ్ళీ మసీద్లు, దేవళ్ళు, దేవస్థానాలు, చర్చిలు అని చెప్పి గొడవలు స్టార్ట్ చేసినారు. నేను ఒకటే అడుగుతున్నా, ఎవరైతే ఈ మతోన్మాదులు ఉన్నారో వీళ్ళని ఒకటే అడుగుతున్నా, మీకన్నా ముందర హిందువులు ఉన్నారు కదా, మీ పూర్వీకులు కూడా హిందువులే కదా, మా పూర్వీకులు కూడా ముస్లింలే కదా, వాళ్ళు ఆ రోజు ఎందుకు గొడవలు వేసుకోలేదు? నిజంగా ఆ దేవస్థానము ఏదైతే మీరు వచ్చి ఈ మసీద్లో దేవస్థానం ఉంది లేదా ఆ దర్గాలో దేవస్థానం ఉంది అని మీరు చెప్తున్నారు, మీకన్నా మంచి మేధావులు, మీకన్నా దేవుడి ధ్యాసలో సర్వస్వాన్ని కోల్పోయి సర్వస్వాన్ని అక్కడ తీసుకొని పోయి తార్పణం చేసిన తార్పణ పురుషులు, తార్పణ ఉత్తములు అక్కడ వాళ్ళు దేవుడి మహిమలతో, దేవుడి లీలలతో, దేవుడి కోసమే సర్వస్వాన్ని త్యాగించిన ఎంతో మంది సాధులు సంతులు పుట్టిన ఈ భారతదేశంలో నిజంగా అక్కడ ఏదైనా జరిగి కానీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ రోజే వేలెత్తి చూపించేవాళ్ళు. ఒకటి. రెండోది ఏంటంటే ఈ దేశంలో ఉన్న నిరుద్యోగ సమస్యలను, మితర సమస్యలను, పెరుగుతున్న రేట్లను, పెరుగుతున్న ఏదైతే ఈ నిత్యావసర వస్తువుల రేట్లను ప్రజలు దృష్టి మళ్లించకుండా మతోన్మాదం పేరు మీద ముక్కలు చెక్కలు చేసి మతోన్మాదం పేరు మీద వాటన్నిటిని కప్పిపుచ్చే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని తిప్పి కొట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఏదైతే సంబాల్ అని చెప్పి ఒక మన ఉత్తరప్రదేశ్లోని ఒక ఏరియాలో ఆ మసీద్లో ఏదో ఒక లింగం ఉందని చెప్పి అక్కడ జరిగిన గొడవల్లో అన్యాయంగా 5 మంది ముస్లిం యువకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. నేను ఒకటే చెప్తున్నా, అక్కడ కూడా మీరు దేవుణ్ణే కదా ఆరాధించేది, మసీద్లో కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అదేవిధంగా అజ్మీర్ దర్గా గురించి, అజ్మీర్ 800 సంవత్సరాల నుంచి అజ్మీర్ దర్గా ఉంది. ఆ రోజు అజ్మీర్ దర్గా ఎవరైతే ఖాజా గరీబు నవాజ్ అతాయ రసూల్ హిందల్ వలీ భారతదేశానికి వచ్చినప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ గారు అక్కడ ఆ రాజులాగా ఉండారు. పృథ్వీరాజ్ చౌహాన్ గారు వాళ్ళ కుటుంబంతో సతీ సమేతంగా ఖాజా గరీబు నవాజ్ దగ్గరికి వచ్చి మేము ఇస్లాం ధర్మంలో వస్తాం, మీరు నాకు ఇస్లాం ధర్మంలో స్వీకరించిందంటే ఆ రోజు ఖాజా గరీబు నవాజ్ చెప్పిన మాటకు ఎవరైతే ఈ మతోన్మాదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెవులు విప్పి వినాలా. ఆ రోజు ఖాజా గరీబు నవాజ్ గారు చెప్పారు, పృథ్వీరాజ్ చౌహాన్ గారు ఒక ధర్మాన్ని మీరు ఆచరిస్తున్నారు, ఏ ధర్మం కూడా పరమత సహనాన్ని కోరుకుంటది. మీరు మీ ధర్మంలోనే ఉండి ప్రజల గుండెలో స్థానం సంపాదించుకునే పనులు చేయండి. మీరు బలవంతంగా మీ భార్యని, మీ బిడ్డల్ని అందరినీ తీసుకొని ఇస్లాం ధర్మంలో బలవంతంగా రావాల్సిన అవసరం ఏం లేదు. ఇస్లాం ధర్మం బలవంతంగా ఇస్లాంలో రమ్మని ఎవరికి కోరుకోదు. ఏ ధర్మం కూడా అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి తెలియజేస్తుంది. అది హిందూ ధర్మం కానీ, ఇస్లాం ధర్మం కానీ, క్రిస్టియానిటీ కానీ. మీరు దయచేసి మీ ధర్మంలోనే ఉండి మీ దేవుళ్ళ యొక్క ఏదైతే సమాజ కళ్యాణం కోసం మీ గ్రంథాల్లో రాసి ఉన్నాయో ఆ కార్యక్రమాలు చేయమని చెప్పారు. ఆ రోజుల్లో ఈ మతోన్మాదులకు చెందిన ఒక వ్యక్తి జాదూగర్ జైపాల్ అని ఉండాడు. ఆ జాదూగర్ జైపాల్ అనే వాడు ఇతనికి ఖాజా గరీబున్ నవాజ్కి ఇతను పెద్ద జాదూగర్ అని చెప్పారు. చెప్పి నిజంగా మీ అల్లా కానీ పవర్ఫుల్ అయితే, మీ అల్లా శక్తిమంతుడు కానీ అయితే, ఏదైతే ఈ అనాసాగర్ అని ఒక పెద్ద చెరువు ఉండేది, ఈ చెరువును నువ్వు బంధించగలవా అని చెప్పాడు. అది ఆచరణ సాధ్యం కాదు. అయితే ఖాజా గరీబుల్ నవాజ్ అక్కడ ఉన్న మతోన్మాదుల కళ్ళు తెరిపించడానికి ఆ చెరువును కాసాలో తీసుకున్నారు. ఒక కాసా అంటే అంత గిన్నెలాగుంటది. అల్లా పేరుతో అతను అల్లాకు అతను కోరుకోగానే ఆ చెరువు అంతా ఆ కాసలో వచ్చేస్తుంది. 10 రోజుల దాకా అక్కడ నీళ్లు లేక అందరు ఇబ్బంది పడుతూ వచ్చి అతని వల్ల తప్పు అయిపోయింది క్షమించండి అంటే మళ్ళీ ఆ చెరువు సస్యశ్యామలంగా ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక మతం గొప్పది, ఒక మతం చెడ్డది, ఒక మతం మంచిది, ఒక మతం మంచిది కాదని నేను చెప్పడం లేదు. ఏ ధర్మం చెప్పినా, ఏ మతం చెప్పినా సర్వమత సమానత్వం చెప్తుంది. మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్తుంది. చెడుకు దూరంగా పెట్టండి, మంచిని దగ్గర తీసుకోమని చెప్తుంది. కాబట్టి పవిత్రమైన హిందూ ధర్మంలో పుట్టి ముక్కోటి దేవతలను ఆరాధించే మా హిందూ సోదరులు ఎంతో మంది సర్వమత సమానత్వం కోసం పాటుపడుతుంటారు. ఏ హిందూ సోదరుడు కూడా నువ్వు ముస్లిం కాదా, నీతో నేను ఎందుకు మాట్లాడాలని చెప్పరు. కానీ బలవంతంగా ఒకే అబద్ధాన్ని 100 సార్లు చెప్తే ఏ విధంగా నిజం అవుద్దో ఆ విధంగా బలవంతంగా ముస్లింలు అలాగ చేశారు, ఇలాగ చేశారు అని చెప్పి హిందూ సోదరుల మైండ్ని భ్రష్ట పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి హిందూ సోదరులు కూడా ఇటువంటి మతోన్మాదుల జోలికి, మతోన్మాదుల మాటలు వెళ్లకుండా సర్వమత సమానత్వం కోసం పాటుపడాలని ఇటువంటి మెసేజ్లు తీసుకొని చరిత్రను తెలియజేస్తూ ఒక బ్రోచర్ తయారు చేసుకొని తొందరలో మేమందరం కూడా కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. ఆ కార్యక్రమం విజయవంతం కావాలని మీరు అందరూ కూడా దువా చేయండి. అస్సలాము అలైకుం.
అందరికీ నమస్కారం. నా పేరు కేఎస్ఎస్ బాబా సాహెబ్ బందా నవాజీ. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి దినం మాది. ఇక్కడ మా nellore జిల్లాకి సంబంధించినటువంటి సయ్యద్ సమీ హుస్సేని గారికి డాక్టరేట్తో సన్మానించడం జరిగింది. ఆ యొక్క శుభ సందర్భం మీద మేము nellore జిల్లా సాదాత్ మషాయక్ పీఠాధిపతుల సంఘం మరియు ఏపీ స్టేట్ సయ్యదుల హక్కుల ఐక్యవేదిక తరపున సమీ గారికి మేము సన్మానం చేయడం జరిగింది. సమీ గారు ఎంతో సేవలు చేస్తుంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. అందరి మనిషి, అన్ని మతాలు, మైనార్టీ అన్ని మతాలకు కూడా నేనున్నాను అని ముందుకు వచ్చేటువంటి వ్యక్తి. ఆయనకి డాక్టరేట్ ఇవ్వడం చాలా గొప్పమైన విషయం, ఆయనకి ఇవ్వాలి కూడా. పైగా రెండోది, ఆయన ఎన్నో ఉడుకుదుడుకులు నేనున్నానని చెప్పి అందరి కోసంగా, పేదల కోసంగా పనిచేసేటువంటి వ్యక్తి. కాబట్టి మా యొక్క పీఠాధిపతుల సంఘం నుంచి ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఏపీ స్టేట్ సయ్యదుల హక్కుల ఐక్యవేదిక తరపున ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాల్సి ఉంది. సమీ హుస్సేని గారు ఆయన సయ్యద్ కాబట్టి ఆయన్ని మేము ఈ యొక్క సయ్యద్ హక్కుల తరపున ఏదైనా అయితే మా ఈ హక్కుల గురించి పోరాటాలు ఉన్నాయో వాటికి కూడా సంబంధించి ఆయన మా కూడా సహకరించాలని కోరుతూ ఈ సభను ముగిస్తున్నాం.